కరీంనగర్ నిజాంబాద్ మెదక్ ఆదిలాబాద్ డాక్టర్ ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు ప్రచారంలో భాగంగా ఈరోజు సిటీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్ఏ మొహసిన్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముకురంపుర గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులను కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిటీ కాంగ్రెస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు అహ్మద్ అలీ, కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు సయ్యద్ హబీబ్ ఉద్దీన్ రాజ్వి (హాజీ) మహమ్మద్ మాజీద్ అలీ, సిటీ కాంగ్రెస్ మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి అబ్దుల్ రెహమాన్, ఆమీర్, మహమూద్, ఫకీర్పేట్ అలీం ప్రచారం నిర్వహించడం జరిగింది.
ऐसा जाओ जी, अब कहाँ जाते जहाँ जगह है तो।
हाजी भाई इधर आओ।
किसको?
Sir, first priority vote Narendra Reddy గారికి, ఆల్ఫోర్స్ నరేంద్ర రెడ్డి గారికి ఇవ్వాలని మా విజ్ఞప్తి మీకు.
Second line, second serial number second.
First priority Narendra Reddy గారికి ఇవ్వాలని నేను రెండు చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
नहीं नहीं, देखता।
Thank you.
అశోక్.
కరీంనగర్లో కలెక్టర్ ఆఫీస్ ఎదుట గ్రాడ్యుయేట్ ఓటర్లకు కలిసడం జరిగినది. ఈ గ్రాడ్యుయేట్ ఓటర్లకు కలిసి మనం విన్నపం ఏం చేసినామంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి ఫస్ట్ ప్రయారిటీ ఓటేసి గెలిపించాలని మేము విజ్ఞప్తి చేసినాము. అలాగే ఈ గ్రాడ్యుయేట్ అయితే మనం చెప్పే అవసరం లేదు, వాళ్ళకి తెలుసు. కానీ మనం మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒక్కొక్క ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మనం అధికార పార్టీ ఉన్న క్యాండిడేట్కి మనం గెలిపించుకుంటే రాబోయే రోజుల్లో ఎవరు అన్ఎంప్లాయ్మెంట్ అని ఎవరైనా ఏమైనా ఉంటే మనకు పరిష్కరించ కోసం తోడ్పడుతుందని మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అలా అందుకోసం మేము అందరికీ విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఆల్ఫోర్స్ నరేంద్ర గారికి అధిక మెజార్టీతో గెలిపించి ఫస్ట్ పార్టీ ఓటు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు Mohammed Ahmed Ali, city minority cell president, Karimnagar.
Collector office के एरिया में कांग्रेस पार्टी के जानिब से आल्फोर्स नरेंद्र रेड्डी की कैनवसिंग की गई है, एमएलसी ग्रेजुएट की, जिन्होंने करीमनगर में कई इंस्टीट्यूशन है एजुकेशन के, एक तरफ उन्होंने, दूसरे तरफ मजहब के नाम पे, ज़ात के नाम पे कुछ आदमी वोट मांग रहे हैं। इसीलिए मेरी ये है कि जो डेवलपमेंट करता, जो ग्रेजुएट के बारे में जानता, जो पढ़े लिखों के बारे में, तालीम के बारे में जानता, उसी को वोट डालकर, क्योंकि कांग्रेस पार्टी यहाँ पे रूलिंग है। कांग्रेस पार्टी का अगर एमएलसी जीता तो आगे चलकर यहाँ पे अनएम्प्लॉयमेंट वालों को, ग्रेजुएट वालों को, टीचर्स को बहुत मदद होती है। इसीलिए मेरी अपील है ग्रेजुएट से कि कांग्रेस पार्टी को नरेंद्र रेड्डी, आल्फोर्स नरेंद्र रेड्डी को वोट डालकर भारी असर से जिताएं। मेरा नाम SM Hussain, city Congress working president, Karimnagar.
Karimnagar పట్టణంలో కలెక్టరేట్ కార్యాలయం ఎదుట గ్రాడ్యుయేట్స్ని కలిసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఓటేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. మొట్టమొదటి vote, first priority vote Alphores Narender Reddy గారికి వేయాలని పదే పదే వాళ్ళని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు అధికార పార్టీ నాయకులు కాబట్టి ఆయనను గెలిపిస్తే గ్రాడ్యుయేట్స్ సంబంధించి సమస్యల పరిష్కారం అవుతుంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ విషయంలో పాజిటివ్గా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీ మొట్టమొదటి ఓటు ఫస్ట్ ప్రియారిటీ ఒకటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని ఓటేసి గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు అబ్దుల్ రెహమాన్, నేను మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, కరీంనగర్.